ఏర్పేడు మండలం గుడిమల్లం ఆలయంలో ఆషాఢమాసం సోమవారం సందర్భంగా గుడిమల్లం ఆలయ చైర్మన్ బత్తల గిరినాయుడు సమక్షంలో హిందూ ధర్మ ప్రచార సభ్యుడు రాజ్ కుమార్ పంచముఖ రుద్రాక్షలను భక్తులకి పంచడం జరిగింది. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ హరిద్వార్ పీఠాధిపతులు సురేష్ చంద్ర స్వామీజీ నూట ఎనిమిది రోజులు పూజల్లో ఉంచిన ఐదు వేల పంచముఖ రుద్రాక్షలు ఆయనకిచ్చారని, గిరినాయుడు గుడిమల్లం ఆలయంకు చైర్మన్ అయిన సందర్భంగా ఆయన చేతుల మీదుగా భక్తులకు ఆ రుద్రాక్షలను పంపిణీ చేస్తున్నామని చెప్పారు.
ఓం నమ శివాయ. ఈనాడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలో వెలిసి ఉన్న మహాదేవుడు శివుడు ఈనాడు ఎంతో గొప్ప మహిమాన్వితమైన దేవుడు. మన భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఈ శివాలయం రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మితం అయి ఉన్నది. ఇది చాలా ఒకే లింగములో శివుడు అంత మహిమాన్వితంగా ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క శివాలయాన్ని దర్శించి అందరూ అందరూ సకల ఈ శివాలయాన్ని దర్శిస్తే సకల దోషాలన్నీ పోతాయి. ఎందువల్ల అంటే ఇక్కడ ఒకే లింగములో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు ఉన్నారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు, ఇక్కడ సూర్యనారాయణ స్వామి. ఈ ధ్వజస్తంభం ఎంతో మహిమ. ముఖ్యంగా మా సోదరులు బత్తిల గిరినాయుడు గారు వారు తిరిగి చైర్మన్గా ఎన్నికైనందుకు వారికి శుభాభినందనలు. వారి హయాంలో ఈ యొక్క దేవాలయం ఎంతో అభివృద్ధి చెంది మన దేశంలోనే ఒక అంత పవిత్రమైన దేవాలయంగా ఇక్కడ రూపొందాలని ఆశిస్తున్నాం. అలాగే మా సోదరులు మన జేఏసీ మన వారు నిత్యం ప్రతి వారంలో మూడు రోజులు వారు ఇక్కడ విజయ్ కుమార్ గారిని వారు వరదయ్యపాళెం, అలాగే మా సత్యం గారు అంత అంత భక్తిగా ఇది ఉన్నారు. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు ఇది మన హరిద్వార్ పీఠం సురేష్ చంద్ర స్వామీజీ గారు ఇది ఐదు సంవత్సరాల క్రితం నాకు ఒక ఐదు వేల రుద్రాక్షలు పంపిణీ చేశారు.
వీడియో తీస్తున్నా.
ఐదు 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 వేల రుద్రాక్షలు పంపిణీ చేశారు. ఈనాడేమంటే మా కొత్తగా ఇదైన మా చైర్మన్ గారి ద్వారా ఈరోజు ఈ యొక్క పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఇది చాలా పవిత్రమైన ఇది నూట ఎనిమిది.